Divine Damodhar ఛానల్కు నమస్కారం అండి. చాలామంది ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు, వ్యాపారం బాగా జరగాలంటే ఏం చేయాలి, అందుకు ఏదైనా మార్గాలు ఉన్నాయా అని అడుగుతున్నారు. అటువంటి వారందరికీ కూడా చిన్న సలహా చెప్తానండి. ఇది చాలామందికి కూడా నేను నా నిజ జీవితంలో చెప్పి వారందరూ కూడా అభివృద్ధిలో ఉన్నారు. కాబట్టి మీరు కూడా చూడండి, ఇంకా తెలియని వారికి తెలియచేయండి. కొత్తగా వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, ఆల్రెడీ వ్యాపారంలో ఉన్నవారు కూడా వ్యాపారం జరగలేదని చింతించాల్సినటువంటి అవసరం లేదండి. చిన్న సలహాని, పసుపు గవ్వలు అయితే తెచ్చుకోండి, తెల్ల గురివిందలు అయితే తెచ్చుకోండి, తెల్ల ఆవాలు ఒక ఇరవై ఐదు గ్రాములు తెచ్చుకోండి, కాస్త పచ్చ కర్పూరం, ఒక పేపరు. మీకు ఇక్కడ చూపుతున్నాను కదా ఈ డయాగ్రామ్, ఆ పేపర్లో పసుపుతో వేసుకోండి. ఇందులో పెట్టినటువంటి చుక్కలు ఏదైతే ఉన్నాయో అన్ని చుక్కలు కుంకుమతో పేస్ట్ లాగా చేసుకుని ఆ పేస్ట్ నిమ్మరసంలో చేసుకుంటే మీకు బాగా వస్తుంది. ఆ విషయాలు కూడా నేను పెద్ద వీడియోలో పెట్టున్నాను ఈ ఛానల్లో, దాంట్లో చూసి వివరంగా తెలుసుకోండి. ఇలా తయారు చేసి ఓ కొబ్బరికాయ తీసుకోండి. ఆ కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తు ఇక్కడ చూపాను కదా, ఈ విధంగా కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ఇవన్నీ ఒక పసుపు నీటిలో అద్దినటువంటి బట్ట, డ్రై అయిన బట్ట, నీటిలో అద్దిన తర్వాత అది డ్రై అవ్వాలి. డ్రై అయిన బట్టలో పెట్టి మూటలాగా కట్టి మీరు ఎక్కడైతే వ్యాపార స్థలంలో కూర్చుంటారో సరాసరి మీకు తలపైన ఉండే విధంగా, అంటే మోల్డ్లో హుక్ ఏదైనా ఉంటే దానికి కట్టిపెట్టండి, లేదా మీ వెనక గోడకైనా సరే కట్టిపెట్టండి. ప్రతిరోజు మీరు మీ షాప్ తెరవగానే లేదా మీ వ్యాపార స్థలంలోకి రాగానే మొత్తం శుభ్రం చేసి పూజారి చేస్తారు కదా, ఆ సమయంలో రెండు అగరవత్తులు వెలిగించి ఈ వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటికి ధూపం వేయండి. ఆ ధూపం వేసేటప్పుడు కూడా ఒక మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని కూడా నేను లాంగ్ వీడియోలో వివరంగా చెప్పాను ఎలా చెప్పాలి అని. జస్ట్ మూడు సార్లు మూడు సార్లు ఆ మంత్రాన్ని చెప్పి ధూపం వేయండి. ఒక నిమ్మకాయని రెండు దెబ్బలుగా కోసి అందులో కుంకుమ కొద్దిగా పెట్టి మీ వ్యాపార స్థలానికి సింహద్వారం ఉంటుంది కదా, డోర్, దానికి ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి పెట్టండి. ఈ మాత్రం చేస్తే మీ వ్యాపారం నెల తిరక్కముందే అద్భుతమైన ఫలితాలను ఇస్తుందండి. ఇంకా ఏదేదో చేయాలని ఏదో చేస్తూ ఉంటారు, అలాంటివన్నీ ఏమి వద్దండి. జస్ట్ ఈ మూడు వస్తువులు, పసుపు గవ్వలు, ఇంకా తెల్ల గురివిందలు, తెల్ల ఆవాలు, ఈ మూడు ఇంపార్టెంట్. ఓ కొబ్బరికాయ, దానిపైన స్వస్తిక్ గుర్తు, ఇవి గుర్తుపెట్టుకొని చేసుకోండి. సులభ మార్గం అండి. లాంగ్ వీడియోలో ఉంది, పూర్తి విషయాలు తెలుసుకోండి. నమస్కారం.